శ్రీకాకుళం జిల్లా మందస మండలం పద్మాపురం అనే గిరిజన గ్రామంలో అగ్ని ప్రమాదం సంభవించింది. నాలుగు పూరిళ్లు దగ్ధమయ్యాయి. సవరలాలు, సవర ఉదయ్, సవర ఢిల్లీ, సవర ఉభైలకు చెందిన ఇల్లు కాలిపోతున్న సమాచారం మందస మండల కేంద్రంలో గల అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందజేశారు. ఆ వాహనం సాంకేతిక లోపమని చెప్పడంతో పలాస అగ్నిమాపక అధికారులు సమాచారం అందజేశారు. నిరుపేద కుటుంబాల ఇళ్లు కాలి బూడిదయ్యాయి. సుమారు ఆస్తి నష్టం ఆరు లక్షలు నష్టం వాటిల్లింది. కట్టుకున్న బట్టలే మిగిలాయని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు. శ్రీకాకుళం జిల్లా మందస మండలం పద్మాపురం అనే గిరిజన గ్రామంలో అగ్ని ప్రమాదం సంభవించింది. నాలుగు పూరిళ్లు దగ్ధమయ్యాయి. సవరలాలు, సవర ఉదయ్, సవర ఢిల్లీ, సవర ఉభైలకు చెందిన ఇల్లు కాలిపోతున్న సమాచారం మందస మండల కేంద్రంలో గల అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందజేశారు. ఆ వాహనం సాంకేతిక లోపమని చెప్పడంతో పలాస అగ్నిమాపక అధికారులు సమాచారం అందజేశారు. నిరుపేద కుటుంబాల ఇళ్లు కాలి బూడిదయ్యాయి. సుమారు ఆస్తి నష్టం ఆరు లక్షలు నష్టం వాటిల్లింది. కట్టుకున్న బట్టలే మిగిల.
పొలం లేరు సార్. పూర్తిగా పూర్తి నాలుగిల్లు. ఫైర్.
పద్మాపురం కాలనీ గిరిజన కుటుంబాలు నాలుగు ఊరిల్లో నివాసం ఉండేవారు. ఎవరు లేనప్పుడు ten thirty eleven ఓ clock ఈలోన నాలుగు పూరీలు కాలిపోయింది. మాకు ఫోన్ చేస్తే వచ్చాము. వచ్చేటప్పుడు మొత్తం నాలుగు కాలిపోయింది. ఇంట్లో ఉన్న వస్తువులు, సామాన్లు మరి ఏం లేదు. రూపాయి సామాన్లు కూడా తీయడానికి అవకాశం లేకుండా మొత్తం నష్టమైంది.
చెప్పాలి. నా పేరు సవర్జ్యోతి, పద్మాపురం కాలనీ మాది, మందస మండలం, బుడాసింగ్ పంచాయతీ. ఎలా జరిగిందో అన్న విషయం మాకు తెలీదు. ఈరోజు ఊర్లో ఎవరు లేరు, పిల్లలు కూడా ఎవరు లేరు. ఇలా కాలిపోయింది, ఇల్లు మొత్తం కాలిపోయింది, డాక్యుమెంట్స్ మొత్తం కాలిపోయాయి. మరి ఏటి లేవు. నాలుగు ఇల్లు ఉన్నాయి, ఆ నాలుగు ఇల్లు కూడా మొత్తం కాలిపోయాయి. ఏవేవైతే ఇంట్లో ఉన్నాయో ఆ వస్తువులు మొత్తం కాలిపోయాయండి. ఏటి లేవు, తినడానికి ఏటి లేవు, బట్టలు లేవు. మళ్ళీ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, భూమి పట్టా, సిలిండర్ గ్యాస్లు అన్నీ కాలిపోయాయండి. మరి దీనికి మీరు ఎలా అయినా హెల్ప్ చేస్తారని మా యొక్క విన్నపం.